అలాగే ఇక్కడికి విచ్చేసిన నా మీడియా మిత్రులకు, ముఖ్యంగా నా శ్రేయోభిలాషులందరూ కూడా, ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా, నేను ఒక్కొక్క చిన్న చిన్న అవకాశాన్ని వెతుక్కుంటూ వచ్చినప్పుడు ఇండస్ట్రీలో పెద్దగా ఇక్కడ కూర్చున్న దగ్గర నుంచి ఇక్కడి వరకు వాళ్ళందరూ తమ్మి నీకు రోజు వస్తుంది అన్నారు, తమ్ముడు నేనున్నా అని చెప్పి నాకు ధైర్యం ఇచ్చింది. ఈరోజు నేను ఒక బుల్లితెర నుంచి వెండి తెరలో ఒక 100 సినిమాకు పైన చేయగలిగానంటే శతమానం భవతికి ముందు, శతమానం భవతి తర్వాత నా లైఫ్ పరిగెత్తుతున్నది అంటే నేను ఈరోజు ఆనందంగా నా లైఫ్ను లీడ్ చేస్తున్నంటే ఎవ్వరు కాదు, మన వేగేశ్వర సతీష్ అన్న ఎప్పుడు నేను రుణపడి ఉంటా. అట్లాంటి శతమానం భవతిలో ఒక నేషనల్ అవార్డు సినిమాలో నాకు ఒక పాత్రనిచ్చి నన్ను ఎంకరేజ్ చేసి నా రాతను అలా డిజైన్ చేసి పంపించాడు అన్న, చాలా చాలా thanks. మళ్ళీ ఆ తర్వాత ఈ సినిమాలో అంతే మంచి పేరు వచ్చేటువంటి పాత్రను నాకు ఇవ్వడం జరిగింది. ఇది మీ అందరికీ తెలుసు, ఒక వ్యసనం ఆనందంతో స్టార్ట్ అవుతుంది, టైంపాస్కు స్టార్ట్ అవుతుంది, తర్వాత ఒక అలవాటు ఏదైనా కూడా అలవాటుగా స్టార్ట్ అయ్యి వ్యసనంగా మారి జీవితాన్ని క్లోజ్ చేస్తుంది. కానీ జీవితంలో తన ప్రాణానికి ప్రాణమైన ప్రేమను గెలిపించుకోవడానికి వ్యసనాన్ని వదులుకున్నాడా లేదా వ్యసనంతో ఎంత ఎటు తీసుకెళ్ళాడా అనేదే ఈ కథ. ఇందులో ఒక మంచి అంటే దర్శకుడు తీసుకున్నటువంటి శతమానం భవతి డైరెక్టర్ దగ్గర మనం ఎలా అయితే కుటుంబాలు దూరంగా ఉండడం కాదు, దగ్గర ఉండేటట్టు జీవితాన్ని ప్లాన్ చేసుకున్నది శతమానం భవతి అయితే, వ్యసనాన్ని పక్కకు పాడేసైన జీవితాన్ని నువ్వు కోరుకోవాలని చెప్పే ఒక మంచి పాయింట్తో మనకి శ్రీ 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 రాజావారి సినిమా మంచి పాయింట్తో మన ముందుకు జూన్ 6వ తారీఖున వస్తుంది. ఇది తల్లిదండ్రులకు బాగా కనెక్ట్ అయ్యే సినిమా. అదే కాకుండా ప్రతి గర్ల్ ఫ్రెండ్ కావచ్చు, జీవిత భాగస్వామి కావచ్చు, ఈ సినిమాను చూసి కనెక్ట్ అయ్యి వాళ్ళకు కావాల్సిన వాళ్ళ పార్ట్నర్కు చూపెట్టి ఈ సినిమా చూడు, తర్వాత నువ్వు తెలుసుకో నేనేం చెప్పను అనే ఒక బెంచ్ మార్క్ సినిమా అవుతుంది. Thank you sir, thank you.